సమయం ఈ ప్రపంచంలో మనిషి ఖర్చు పెట్టగలిగే అత్యంత విలువైన ఆస్తి. ఈ మాట నిజంగా అర్థమయ్యేది మనం జీవితంలో వెనకబడిపోయినప్పుడు. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. నీ జీవితంలో నువ్వు ఎంత సమయం వృధా చేస్తున్నావో నీకు తెలుసా? ఇద్దరు మనుషుల్ని ఊహించుకో. ఒకడు రాత్రి పదకొండు గంటలకు నిద్రపోతాడు, ఉదయం తొమ్మిదికి లేస్తాడు. ఇంకొకడు రాత్రి పది గంటలకు నిద్రపోతాడు, ఉదయం ఆరుకు లేస్తాడు. తేడా ఎంత? కేవలం ఒక గంట ముందే నిద్ర, మూడు గంటలు ముందే లేచే అలవాటు. ఇప్పుడు అసలు మ్యాజిక్ మొదలవుతుంది. ఆ రెండో వ్యక్తి రోజుకు మూడు గంటలు అదనంగా గెలుస్తున్నాడు. ముప్పై రోజుల్లో is equal to తొంభై గంటలు. ఒక సంవత్సరంలో is equal to వెయ్యి తొంభై ఐదు గంటలు. అంటే దాదాపుగా నలభై ఐదు పూర్తి రోజులు. అవును, నువ్వు ప్రతి సంవత్సరం నీ జీవితంలో అదనంగా నలభై ఐదు రోజులు కొనుగోలు చేయగలవు. కేవలం నీ నిద్ర సమయాన్ని మార్చుకుంటే చాలు. ఈ నలభై ఐదు రోజుల్లో నువ్వు ఏమి చేయగలవో తెలుసా? ఒక పూర్తి స్కిల్ నేర్చుకోవచ్చు, ఒక బిజినెస్ మొదలుపెట్టొచ్చు, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు, నీ బాడీని మార్చుకోవచ్చు, నీ మైండ్ సెట్ని రీబిల్డ్ చేసుకోవచ్చు, నీ ఫ్యూచర్ని పూర్తిగా రాయొచ్చు. కాని ఎక్కువ మంది ఏమి చేస్తారు? రాత్రంతా ఫోన్ స్క్రోల్, రీల్స్, షార్ట్స్, వేరువాళ్ల విజయాలను చూస్తూ అసూయ. మరుసటి రోజు లేటుగా లేచి ఈరోజు నుంచి మారుతా అని మళ్ళీ అదే మాట, అదే లైఫ్. నిజమేమిటంటే రాత్రి ఆలస్యంగా నిద్రపోవటం తాత్కాలిక ఆనందం, తెల్లవారుజామున లేవటం శాశ్వత విజయం. రాత్రి పన్నెండుకి నిద్రపోయేవాడు తన భవిష్యత్తుని వాయిదా వేస్తున్నాడు. ఉదయం ఐదుకు లేచేవాడు తన భవిష్యత్తుని ముందుకు లాగుతున్నాడు. ఉదయం సమయం ఎందుకు అంత శక్తివంతం? ఉదయం మన మెదడు ఫ్రెష్గా ఉంటుంది, డిస్ట్రాక్షన్ ఉండదు, ఫోన్ కాల్స్ ఉండవు, నోటిఫికేషన్స్ ఉండవు, ప్రపంచం నిద్రలో ఉంటుంది. అది జీరో కాంపిటీషన్ జోన్. విజేతలు అక్కడే తయారవుతారు, విజయాలు అక్కడే డిజైన్ అవుతాయి. డబ్బు, డిసిప్లిన్, డామినేషన్ అన్నీ అక్కడే మొదలవుతాయి. Late night habit is equal to silent success killer. నువ్వు దాదాపుగా నా మాట విన్నావురా. ఈరోజు ఒక్క ఎపిసోడ్ చూస్తా, ఈరోజు ఒక్క రీల్ చూస్తా, ఈరోజు ఒక్క గేమ్ ఆడుతా అని మొదలెట్టి రాత్రి రెండు గంటల వరకు స్క్రోల్. ఈ అలవాటు తాత్కాలికంగా సరదాగా అనిపిస్తుంది, కానీ నెమ్మదిగా నీ కలలను చంపేస్తుంది. Discipline is equal to self respect. నువ్వు రోజూ ఉదయం ఐదుకి లేవటం మొదలు పెడితే మొదట నిన్ను నువ్వే గౌరవించటం మొదలు పెడతావు. నువ్వు నీకు చెప్పిన మాటను నువ్వే గౌరవిస్తే ప్రపంచం నీ మాటకు విలువ ఇవ్వటం మొదలు పెడుతుంది.
విజేతనందరిలో ఒకే అలవాటు. విజయవంతమైన వాళ్ళందరిలో ఒక కామన్ హ్యాబిట్ ఉంది. Early sleep, early wake, morning silence, deep work. వాళ్ళు రోజును కంట్రోల్ చేస్తారు, రోజు వాళ్లను కంట్రోల్ చేయదు. ఈరోజు రాత్రి నువ్వు మళ్ళీ పన్నెండుకు పడుకుంటావా, లేదా నీ భవిష్యత్తుని మార్చి నిర్ణయం తీసుకుంటావా? నీ ఫోన్ గెలుస్తుందా, లేదా నీ కలలు? నీ మూడు గంటల ఉదయం ఇలా వాడితే: ఉదయం మొదటి ముప్పై నిమిషాలు నీ మనసు కోసం, మెడిటేషన్, ప్రశాంతత, విజువలైజేషన్. తరువాత నలభై ఐదు నిమిషాలు నీ శరీరం కోసం, వర్కౌట్, నడక, ఫిట్నెస్. తరువాత ఒక గంట నీ భవిష్యత్తు కోసం, స్కిల్, లెర్నింగ్, బిల్డింగ్. చివరి ముప్పై నిమిషాలు నీ లక్ష్యం కోసం, ప్లానింగ్, రాయటం, క్రియేషన్. నువ్వు ఇలా చేస్తే ఒక నెలలో నువ్వు గుర్తుపట్టలేనంత మారిపోతావు. గుర్తుంచుకో, నువ్వు నిద్ర కోల్పోవడం లేదు, నువ్వు నీ ఫ్యూచర్ని కొనుగోలు చేస్తున్నావు. ప్రతిరోజూ నీ దగ్గర ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కాని విజేతలు ఆ సమయాన్ని వేరుగా వాడతారు. ఈరోజు నువ్వు తీసుకునే నిర్ణయం నీ వచ్చే పది సంవత్సరాల జీవితాన్ని రాసేస్తుంది. ఈ రోజు నుంచే పదికి నిద్ర, ఐదుకి లేవు. నీ కలల కోసం పనిచెయ్యి. నీ భవిష్యత్తు నీ ముందే ఎదురుచూస్తోంది. నీ జీవితంలో దాచిన ఆ నలభై ఐదు రోజులను గెలుచుకునేవాడు నువ్వే కావాలి. కీ ఈ వీడియో నీకు బలమిచ్చిందంటే లైక్ చెయ్యి, షేర్ చెయ్యి. ఇలాంటి శక్తివంతమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చెయ్యి. నీ సమయం, నీ శక్తి, నీ విజయం. రాకెట్.